హలో నమస్తే అందరికీ, నేను మీ Sravanthi. Welcome to curry meal channel. Night nine థర్టీకి నాకు haleem తినాలనిపించిందండి. సో వెంటనే ఇలా చేసుకున్నాను. చాలా బాగా వచ్చింది టేస్ట్. సో ఎలా చేయాలో చెప్తాను. ముందుగా ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకోండి. ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఒక స్పూను గరం మసాలా వేసుకోండి. రెండు టీ స్పూన్లు ధనియా పౌడర్ వేసుకోవాలి. వన్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. కొంచెం అల్లం వేసుకోండి. హాఫ్ కప్పు పెరుగు వేసుకోండి. కొద్దిగా ఆయిల్ వేసుకోండి. కొంచెం పుదీనా అలాగే కొత్తిమీర వేసుకోవాలి. ఇలా బాగా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు కంటే కొంచెం తక్కువ దొడ్డు గోధుమ రవ్వ ఉంటుంది కదా, అది తీసుకోండి. కొద్దిగా వాటర్ వేసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్లు ఐదు రకాల పప్పులు తీసుకోవాలండి. కందిపప్పు, మినపప్పు, శనగపప్పు, మైసూర్ పప్పు, పెసరపప్పు తీసుకోవాలి. అన్నీ ఈక్వల్గా తీసుకోండి. కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని కూడా బాగా కడిగి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇన్స్టాపాట్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత చూపించిన మసాలాలు వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. మటను ఆయిల్లో మంచిగా ఉడకాలండి. ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదా, పప్పులు గోధుమ రవ్వ అవి వేసుకోండి. యాక్చువల్గా వీటిని గ్రైండ్ చేసుకొని వేసుకుంటే ఇంకా మంచిది. కొద్దిగా వాటర్ వేసుకోండి. వేసుకొని మూత పెట్టి ప్రెషర్ కుక్కర్ మోడ్లో ఒక ట్వంటీ వన్ మినిట్స్ ఉడికించుకోండి. ఆవిరిపోయాక ఇలా చూస్తే ఇలా ఉంది. ఇప్పుడు ఒక గ గంటె తీసుకొని ఇలా కలుపుకోండి, లేదంటే పప్పు గుత్తితో కూడా కలుపుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసుకోండి. ఒక బిగ్ సైజు లెమన్ జ్యూస్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోండి.
కొంచెం బరగ్గా ఉంటేనే మటన్ పీసెస్ బాగుంటుంది టేస్ట్. సో ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. హాఫ్ కప్పు జీడిపప్పులు వేసుకోండి. ఇవి ఒక వన్ మినిట్ వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. రెండు బిగ్ సైజ్ ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఆనియన్స్. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అందులోనే one teaspoon pepper powder వేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసుకుంది వేసుకోండి. కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకోండి. కొంచెం జీడిపప్పులు, అలాగే మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి. అంతే సర్వ్ చేసుకోండి. కొంచెం నెయ్యి వేసుకోవాలి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పులు, పుదీనా, కొత్తిమీరతోని గార్నిష్ చేసుకోండి. అంతే అండి, haleem రెడీ అయిపోయింది. చాలా బాగుంది టేస్ట్. మీకు ఎప్పుడైనా తినాలనిపిస్తే ఫాస్ట్గా చేసుకోవాలనుకుంటే ఈ ప్రాసెస్ అనేది చాలా యూజ్ అవుతుందండి. చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.